పశువుల కాపరులు తమ పశువుల ప్రమాదవశాత్తు మృతి చెందితే నష్టపరిహారం పొందేందుకు పశువులకు ముందుగా ఇన్సూరెన్స్ చేయించుకోవాలని గిద్దలూరు పశు వైద్య శాఖ అధికారి ఏడి యోగానంద ప్రసాద్ తెలిపారు.
నా పేరు యోగానంద ప్రసాద్, సహాయ సంచాలకులు, గిద్దలూరు. నేను రాచర్ల మండలం గిద్దలూరు మండలానికి అధికారిగా పనిచేస్తున్నానండి. ఈ విషయంలో మీకు కరెంటు ఇన్సూరెన్స్ అనేది జరుగుతుంది మన డిపార్ట్మెంట్ ద్వారా. అది చేయించుకోకుండా ఏవైనా పశువులు విద్యుత్ శాఖ విద్యుత్ సంబంధించి ప్రమాదవశాత్తు కనుక చనిపోతే ఆ చనిపోయిన పశువుకి ఇన్సూరెన్స్ అనేది మా మా డిపార్ట్మెంట్ ద్వారా రాదండి. కంపల్సరిగా మీరు విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధిత అధికారులకి తెలియజేసి వారి నుంచి మళ్ళీ ఎఫ్ఐఆర్ కూడా పోలీస్ స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయించి ఆ ఎఫ్ఐఆర్ కాపీని తీసుకొని మీ పరిధిలో ఏ పరిధిలో చనిపోతే ఆ పరిధిలో ఉన్న పశు వైద్య డాక్టర్ని కన్సల్ట్ సంప్రదిస్తే ఆ డాక్టర్ గారు సంబంధిత పశువుకి శవ పంచనామా చేసి దానికి సంబంధించిన సర్టిఫికెట్ను మీకు ఇవ్వటం జరుగుతుంది. ఆ సర్టిఫికెట్ను మీరు తీసుకొని సంబంధిత కరెంట్ ఆఫీస్ ఏఈ గారికి సమర్పిస్తే కరెంటు డిపార్ట్మెంట్ ద్వారా మీకు నష్టపరిహారం చెల్లించే అవకాశం ఉంటుంది.